రాష్ట్రంలో వాలంటీర్లకు ఊహించని షాక్ ఇచ్చిన ఎన్నికల ప్రధాన అధికారి. సో ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లకు సంబంధించి ఊహించని షాక్ ఇవ్వడం జరిగింది. ఆ వాలంటీర్లను విధుల నుంచి తొలగించాం, సీఈఓ సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే ఎంతటి వారినన్నా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అన్నారు. ఇప్పటి వరకు నలభై ఆరు మంది వాలంటీర్లను, ఒప్పంద ఉద్యోగులను కూడా విధుల నుంచి తొలగించామన్నారు. వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొంటే తీవ్ర చర్యలు ఉంటాయని కూడా మరోమారు స్పష్టం చేశారు. ప్రధాన కార్యక్రమంలో ప్రధాని కార్యక్రమంలో భద్రతా లోపాలు కూడా పై ఫిర్యాదులు అయితే అందిందని కేంద్రానికి పంపినట్లు కూడా చెప్పారు. మొత్తంగా చూసుకున్నట్లయితే సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు వాలంటీర్లందరికీ కూడా ఈ విధంగా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇప్పటికే తొలగించడం అయితే జరిగింది. సో ఎవరన్నా కూడా ఎన్నికల విధుల్లో కానీ పాలు పంచుకుంటే ప్రచారాల్లోని వారందరినీ కూడా తొలగించడం, జాబ్ నుంచి అయితే తొలగించడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారన్నమాట. సో ప్రతి ఒక్కరు అయితే గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే రాష్ట్రంలో వివిధ సంక్షేమ పథకాలు అందించడానికి ఉన్నది వాలంటీర్లే. సో వారు ఇలాగ ఏమన్నా మీటింగ్లో పాల్గొంటే వారిని తొలగిస్తారు. ఆ తర్వాత మళ్ళీ సంక్షేమ పథకాలు అందించడానికి అయితే మళ్ళీ కొత్త వారిని అయితే అపాయింట్ చేసుకోవాలి. సో అందువల్ల ప్రాబ్లం అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.